నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు అయితే వీడియో లేట్ చేయను. తారీఖు చూసుకుందాం. 30వ తారీఖు 9వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి ప్రధానంగా బ్యాడిగి మార్కెట్లోకి 7,800 బస్తాలు అయితే మిర్చి అమ్మకాలు అయితే జరిగినాయి అనమాట. వాటి ధరలు తెలుసుకుందాం. ముఖ్యంగా అయితే ఈ వీడియో కొత్తగా చూస్తుంటే subscribe చేయండి. చాలామంది చూస్తున్నారు, లైక్ అయితే చేయటం లేదు. లైక్ చేసినట్లయితే మరిన్ని వీడియోలు అయితే మీకు అందిస్తాను. ఇప్పుడైతే ముందుగా రైతులైతే చాలా దెబ్బతింటున్నారు. ఎందుకంటే అధిక వర్షాలు. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నా అంటే ఫస్ట్ వీడియో అనేది పూర్తిగా చూడండి, అయిన తర్వాత మీరు కామెంట్ చేయండి. ఆదోని సరౌండింగ్లో ఎమ్మిగనూరు, అలాగే సి బెల్గల్, అలాగే పెద్ద కడుబూరు, చిన్న కడుబూరు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆదోని మండలం అంతా, అంటే ఆలూరు, ఆదోని ఈ ఏరియాలలో తీరని నష్టం అయితే, అంటే పత్తి ఇప్పుడు పీక్కునే దశలో ఉన్నారు. కాలువల్లోకి వెళ్ళి ఏరుకొని వచ్చుకుంటున్నారు పత్తి. ఆ పత్తి కూడా ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత 2 రోజులకే మళ్ళీ ఉంటాయి కదా, దాంట్లో ఉన్న విత్తనాలు అయితే మళ్ళీ మొలకెత్తినాయి. అయిన తర్వాత మిర్చి అంటే ఇంకా వేసుకున్న కొద్దిపాటి రైతులకు కూడా అసలుకి కన్నీటినైతే తెప్పిస్తుందన్నమాట. ఎందుకంటే చెట్లు చనిపోవడం అంటే నేను ఏదో దీనికోసం అయితే చెప్పడం లేదు, కానీ చాలా అంటే మనకు 3/4% చాలామంది ముందు వేసుకున్న రైతులు, అంటే ఓబీ వెరైటీలు డబ్బీ కడ్డీ వేసుకున్న రైతులు కూడా చాలా తీవ్ర నష్టం అయితే ఏర్పడింది వీళ్ళందరికీ. దాన్ని అనుకొని ఇప్పుడు చాలామంది మళ్ళీ ఇప్పుడు నర్సరీల వైపు వెళ్ళాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుందేమో. చాలామంది రేట్లు వస్తాయనో, మళ్ళీ లేకుంటే ఇంకా అధిక ధరలకు అమ్ముకోవాలనో మళ్ళీ మిర్చి వైపే మొగ్గు చూపుతారేమో అని అయితే నాకు అనిపిస్తుంది. అందుకే నేను ప్లాంటేషన్ ఇంకా జరుగుతుందని ముందుగానే చెప్పడం జరిగింది. అందుకే ఇంతవరకు ఏ వీడియోలో కూడా ఇంత విస్తీర్ణం పడిందని కూడా చెప్పలేదు. ఎందుకంటే ఈ వర్షాలు అతివృష్టి అనేది ఏర్పడింది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. అంటే ఒక రోజు కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే కురుస్తున్నాయి అన్నమాట. దీనివలన ఏమవుతుందంటే ఎంతని పట్టుకోగలదు భూదేవి మనకు తేమ శాతం అనమాట. ఇంకా అది పక్కన పెడదాం, మళ్ళీ దాని గురించి ఒక వీడియో తీసుకుందాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు డబ్బీ టాప్గా చూసుకున్నట్లయితే ఈరోజు 23,700తో వ్యాపారాలు అయినాయి. అలాగే కడ్డీ టాప్ వచ్చేసి 22,800 అయితే వ్యాపారాలు అయినాయి. వీటిలో మీడియాలు ఎక్కువగా పోయినాయి, 14 నుంచి 16,000 ఎక్కువగా పోయిన రేట్స్. అలాగే 17 నుంచి 18, 19 ఇట్లా 20 పోయింటే ఇవన్నీ మంచి క్వాలిటీల కింద లెక్కేసుకోవచ్చు, అంటే డబ్బీ కానీ కడ్డీ కానీ. అలాగే డబుల్ డి వచ్చేసి మంచి ధర వచ్చేసి ఈరోజు 14,800 మీడియాలు మంచి టాప్ క్లాస్ కాయలు ఉంటే 18, 19 ఇట్లా 20,000 వరకు రీచ్ అయిందనమాట. అంటే ఒక 2-3 లాట్లే ఇవి కూడా. ఎక్కువగా పోయిండేది 14,500, ఎక్కువ 15,000 లోపట్నే ఈ డబుల్ టీ కూడా. అలాగే 2043 ఈరోజు 14,800 టాప్ అయింది. మంచి కలర్ ఉంటే 15,500 మంచి మార్కెట్ ఉంటే. అంటే కలర్ అంటే ఫస్ట్ సారి పీకిన కాయలు ఉంటాయి కదా, అవి అనమాట. మళ్ళీ ఏవో అనుకోద్దండి. కొన్ని మీడియాలు ఉంటే కానీ 12, 13 పోతున్నాయి. అలాగే 6263 13,800 పోయింది. ఇక సర్పన్ 102 14,500 నడిచింది. మీడియాలో అయితే 13,000 అట్లా పోతున్నాయి. అంటే కొంచెం కలర్ తక్కువ ఉంటే, సైజ్ తక్కువ ఉంటే ఈ రేట్స్ అనమాట. కొన్ని 10,000 నుంచి 12,000 లోపటిని కూడా పోయినాయి అనమాట. ఇక సెకండ్స్ వచ్చేసి 8,000 అట్లా పోతున్నాయి. డబ్బీ సెకండ్స్ వచ్చేసి 12,000, 13,000 లోపటిని పోతున్నాయి. కడ్డీ సెకండ్స్ కూడా 12, 13 నడుస్తుంది మనకి. ఇంకా డబుల్ టీ అంటే ఇంతకుముందే చెప్పుకున్నాము. ఇక మిగతా వచ్చేసి చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి ఎలైట్ 466 పాతదైతే 2043 సెగ్మెంట్ 10,500తో వ్యాపారాలైనా ఈరోజు ఒక 100 బస్తాలు అయితే గిన. ఇక మిగతా వచ్చేసి 5531, 273లో వచ్చేసి 12 నుంచి 13,000 అయితే పోతున్నాయి అనమాట. అంటే 273 అయితే పెద్దగా పోలేదు, తప్పుగా చెప్పింటే మన్నించండి. 10,000 అట్లా పోతుంది. 5531 అయితే 12 నుంచి 13 అయితే పోతుంది. అలాగే సూపర్ 10 వచ్చేసి 13,200 నడిచింది మార్కెట్. మంచి కలరు షైనింగ్ ఉంటే గిన అది ఏసీ దగ్గర వ్యాపారం. 25 బస్తాలు అయితే కొనుగోలు అయితే అయినాయి అనమాట. అలాగే మీడియాలు వచ్చేసి 8 నుంచి 9,000 పోయినాయి. పెద్దగా అయితే రేట్స్ లేవు మీడియాలకైతే. అంటే మనకు 10,000 అట్లా పోతున్నా రైతు అయితే విడుచుకునే పరిస్థితి ఉందన్నమాట. అంటే మంచి కలర్ ఉంటే 10,000 అట్లా పోతే ఇడుస్తున్నారు. ఇక మనకి సూపర్ 10 అయితే ఈ రేట్స్ నడుస్తున్నాయి. తేజ వచ్చేసి 13,600 నుంచి 13,700 నడిచింది మార్కెట్, మంచి కలర్ ఉంటే. అలాగే తేజ వచ్చేసి 14,000, 14,200 నడిచింది అనమాట. ఇంకా ఇప్పుడు మనం ప్లాంటేషన్ ఉంది కాబట్టి ఇంకా ఎంత విస్తీర్ణం పోయిందనేది కూడా మనం చెప్పుకోలేము అనమాట. ఊరిని అక్కడ పోయింది ఇక్కడ పోయింది అనే దానికంటే విస్తీర్ణం అనేది ఇంకా 10-15 రోజులు ఉండొచ్చు. ఎందుకంటే అధిక వర్షాలు ఉన్నాయి. వర్షాలు ఉండడం వల్ల మళ్ళీ పీకి మళ్ళీ నాటుకునే దశ కూడా ఉంటుంది. ఎందుకంటే చాలామంది సీడ్స్ అన్న నాటుకుంటారు లాస్ట్కి. ఎందుకంటే ఇది భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి కదా, మళ్ళీ ఏ పంట వేస్తారంటే చాలామంది సగం మిర్చి వేసేసి లేకుంటే పప్పు శనగలు లేకుంటే ఏదో ఒకటి వేసుకునే ప్రత్యామ్నాయ పంటలు కూడా ఉన్నాయి. ఇప్పుడు పెసర లేకుంటే మినుములు అంటే మనం చూసుకోవచ్చు ఉద్దులు అనుకోవచ్చు అనమాట. ఇట్లా పంటలు కూడా సాగు చేసుకుంటారు. ఇక తెల్లగాయలు చూసుకుందాం. తెల్లగాయలు వచ్చేసి ఈరోజు డబ్బీ కడ్డీ తెల్లగాయలు, డబుల్ డీ తెల్లగాయలు 6 నుంచి 9,000 లోపలనైతే పోయినాయి. ఒక్కో క్వాలిటీ ఒక్కో రకం. కడ్డీ అయితే ఒక 1000 1500 తక్కువ, డబ్బీ అయితే 1500 ఎక్కువ అనమాట. అలాగే తేజ, గుంటూరు, ఆర్మూర్ ఈ మూడు చూసుకున్నట్లయితే 3 నుంచి 4,000 అట్లా పోయినాయి. మంచి క్వాలిటీ ఉంటాయి. ఈరోజు కొంచెం డౌన్ కనిపిస్తుంది. అలాగే 2043 5 నుంచి 6,000 లోపట్నైతే పోతున్నాయి అనమాట. ఇక ఓవరాల్ రివ్యూ అంతా కూడా మీడియాలకే కొంచెం ఎక్కువ తక్కువ రేటు పోయిండేది అనమాట. అంటే కొంచెం బాగుంటే అట్లా పోయినాయి. అన్ని 16, 17 వేలు లోపలనే పోయినాయి డబ్బీ కడ్డీ లావు రకాలు. అలాగే 2043 కూడా మీడియాలు 12, 13 పోయినట్టు ఎక్కువగా ఉన్నాయి. 14, 15 పోయినట్టు రేట్ తక్కువ అనమాట. ఎందుకంటే క్వాలిటీలు బయటకు పీకటం లేదు, వర్షాలు వస్తున్నాయి. ఇక మనకైతే మార్కెట్ అయితే మర్నాడు సెలవు ఉంటుంది. రేపు ఆయుధాల పూజ. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. అయినా ఇప్పుడున్న స్థితిలో పండుగ చేసుకునేందుకు లేదులేండి, ఎందుకంటే అధిక వర్షాలు కురుస్తున్నాయి. ఏ పంటలు మనకు గ్రాప్ అయితే సరిగ్గా లేదు. ఈ పంట కరెక్ట్గా ఉందనే లేదు. కంది ఉంటే కందికి వర్షం ఎక్కువై పూత రాలుతుంది. అలాగే పురుగు పోతే అంగిలికి ఎక్కుతుంది. అంటే రైతు పోయి చేను పోయి చూసుకొచ్చిన అంటే ఆయన నిండా పురుగులు కరుచుకుంటున్నాయి. అయినా కూడా చేనులోకి పోయే పరిస్థితి అయితే లేదనమాట. పురుగు కూడా మందు కొట్టుకోవాలన్నా కూడా ఎక్కడ గ్యాప్ అయితే ఇవ్వటం లేదు. స్పేర్లు కాదు కదా మనకు. పొద్దున్న నుంచి 8 వరకు వాన కురుస్తుంది, నైట్ అంతా కురిసి మళ్ళీ అయిన తర్వాత గ్యాప్ పెడుతుంది, మళ్ళీ 2కే వచ్చేస్తుంది. అంటే మనకు ఒక గంట 2 గంటలు కూడా గ్యాప్ ఇవ్వటం లేదు. ఇక ఇదండి మా ఏరియాలోని పరిస్థితి. మీ ఏరియాలో పరిస్థితి కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.